ఒక స్త్రీ తల్లి అవుతున్నప్పుడు ఆమె కేవలం ఒక శరీరాన్ని మాత్రమే సృష్టించదు, ఆమె ఒక ఆత్మకు ఆకారం ఇస్తుంది. తల్లి కావడం అనేది గర్భం ధరించడంతో ప్రారంభం కాదు. ఆ యాత్ర ఒక స్త్రీ తనలో ఒక జీవన ఊహను మొదటిసారి కల్పించుకున్నప్పుడు నుండి మొదలవుతుంది. ఆమె మనసులో ఇలా అనుకుంటుంది, ఇప్పుడు నేను తల్లి కావాలనుకుంటున్నాను. ఇక్కడ నుండే గర్భ సంస్కారం ప్రారంభమవుతుంది. ఇది ఒక అదృశ్య విద్య. ఇది తల్లి మరియు శిశువు మధ్య ఒక వంతెనగా ఏర్పడుతుంది. భావనల శక్తి మరియు సంస్కారాల వంతెన. కానీ ఇది కేవలం ఒక సంప్రదాయం మాత్రమేనా, లేక దీని వెనుక ఏదైనా శాస్త్రీయ ఆధారం ఉందా? ఇది కేవలం మత విశ్వాసం మాత్రమేనా, లేక శిశువు భవిష్యత్తుకు ఒక నిజమైన సిద్ధం చెయ్యడం? ఈ ప్రశ్నలకు సమాధానాలు మీకు ఈ పూర్తి యాత్రలో లభిస్తాయి. మరియు బహుశా మీరు కూడా ఏదో ఒక భావనను అనుభవిస్తారు, అది మాటలకు మించిన లోతైనది కావచ్చు. గర్భమంటే ఒక జీవనం పెరిగే స్థలం మరియు సంస్కారం అంటే జీవనానికి దిశను ఇచ్చే శక్తి. ఈ రెండింటినీ కలిపితే ఏర్పడేదే గర్భ సంస్కారం. అంటే గర్భంలోనే ఒక అలాంటి వాతావరణాన్ని సృష్టించడం. అక్కడ శిశువు జన్మకు ముందే మంచిని వినగలడు, మంచిని ఆలోచించగలడు మరియు మంచిగా రూపొందగలడు. ఇది కేవలం మాటల సిద్ధం కాదు, ఇది ఒక ప్రారంభం. ఇక్కడ తల్లి ఆలోచనల నుండే శిశువు మనసు, స్వభావం మరియు భవిష్యత్తు ఆకారం తీసుకోవడం మొదలవుతుంది. గర్భంలో పెరుగుతున్న శిశువు ఏదైనా అనుభవించగలడని మీరు భావిస్తారా? ఒకవేళ మీకు ఈ విషయంపై సందేహం ఉంటే శాస్త్రం ఏం చెబుతుందో వినండి. గర్భస్థ శిశువు నాల్గవ నెల నుండి శబ్దాన్ని వినగలడు. తల్లి స్వరం, ఆమె చుట్టూ ఉన్న శబ్దాలు క్రమంగా శిశువుకు చేరుతాయి. మరియు ఐదవ నెల వచ్చేసరికి అతను తల్లి భావనలకు కూడా స్పందించడం ప్రారంభిస్తాడు. అంటే తల్లి ఒత్తిడిలో ఉంటే గర్భంలో శిశువు కూడా అసౌకర్యంతో కదలాడతాడు. మరియు తల్లి శాంతంగా ఉంటే శిశువు కూడా ఆ శాంతిని లోతుగా అనుభవిస్తాడు. ఇదే కదా ఆ సమయం. ఇక్కడ తల్లి ఆలోచనలు, భావనలు మరియు కర్మలు కూడా క్రమంగా ఆ చిన్న ఆత్మ లోతుల్లోకి జారిపోతాయి. ఇదే కదా గర్భ సంస్కారం, ఒక తల్లి యొక్క అదృశ్య పాఠశాల. ఇక్కడ శిశువు చదవడం ప్రారంభిస్తాడు, ఎటువంటి పుస్తకం లేకుండా, తరగతి గది లేకుండా, లేదా ఉచ్చరించే మాటలు లేకుండా. అక్కడ ఉండేవి కేవలం భావనలు. తల్లి లోపల ఉన్న ప్రతి అనుభూతి, ప్రతి స్పర్శ, ప్రతి ఆలోచన ఆ శిశువు లోపలికి చొచ్చుకొనిపోతుంది. ఒక నది శబ్దం లేకుండా నిశ్శబ్దంగా తన ఒడ్డును జీవనమిస్తున్నట్లు. గర్భంలో శిశువు ఏదైనా నేర్చుకోగలడని మీరు నమ్ముతారా? ఒకవేళ కాదు అని అనుకుంటే ఒకసారి మహాభారతం యొక్క ఈ కథ వినండి. ఒకసారి శ్రీకృష్ణుడు తన సోదరి సుభద్రకు యుద్ధ వ్యూహాలను వివరిస్తున్నాడు. సుభద్ర గర్భవతిగా ఉంది మరియు ఆమె కొడుకు అభిమన్యు ఆమె గర్భంలో పెరుగుతున్నాడు. సుభద్ర వింటూ వింటూ మధ్యలో నిద్రపోయింది. కాని అభిమన్యు గర్భంలో ఉంటూ కూడా శ్రద్ధగా అన్ని విన్నాడు. అతను చక్రవ్యూహాన్ని భేదించే పూర్తి ప్రణాళికను అర్థం చేసుకున్నాడు. ఒక్కో దశ, ఒక్కో దిశ అన్నీ అతను నేర్చుకున్నాడు.
మరియు ఇదే కారణం యుద్ధం వచ్చినప్పుడు అభిమన్యు ఆ చక్రవ్యూహాన్ని భేదించాడు. దీనిని పెద్ద పెద్ద యోధులు కూడా అర్థం చేసుకోలేకపోయారు. ఇప్పుడు మనం ఈ యాత్రను ముందుకు తీసుకెళ్దాం. ఎందుకంటే గర్భం ఒక పాఠశాల. మీరు బోధించాలనుకుంటే ఇప్పుడు శాస్త్రం వైపు వెళ్దాం. ఎందుకంటే మనం ఇప్పుడే విన్న అభిమన్యు కథ కేవలం ఒక పౌరాణిక కథ మాత్రమే కాదు. ఈరోజు ఆధునిక శాస్త్రం కూడా ఇదే చెప్పుతోంది. గర్భంలో పెరుగుతున్న శిశువు కేవలం జీవించడమే కాదు, అతను నేర్చుకుంటాడు. ఒక అంతర్జాతీయ పరిశోధనలో ఇది వెల్లడయ్యింది. గర్భసంస్కార సంప్రదాయాన్ని అనుసరించిన తల్లులు రోజూ శాంతమైన సంగీతం విన్నారు, సకారాత్మక ఆలోచనలపై దృష్టి పెట్టారు మరియు గర్భస్థ శిశువుతో రోజూ సంభాషించారు. వారి పిల్లలు జన్మించిన తర్వాత ఎక్కువ శాంతంగా ఉన్నారు. వారి నిద్ర మెరుగుగా ఉంది మరియు వారు భావోద్వేగపరంగా స్థిరంగా ఉన్నారు. ఇంకా తల్లి రోజూ ఒకే జోళ్లపాట వినిపిస్తే ఆ లోరీ జన్మించిన తర్వాత కూడా శిశువును తక్షణమే శాంతపరుస్తుంది. ఎందుకంటే శిశువు ఆ శబ్దంతో, ఆ లయతో ఇప్పటికే సంబంధం ఏర్పడి ఉంటాడు. అంటే గర్భ సంస్కారం ఏదో పురాతన కథ కాదు, ఇది నేటి శాస్త్రం యొక్క సత్యం. ఇప్పుడు తదుపరి భాగం మరింత ముఖ్యమైనది. ఎందుకంటే మనం ఈ రోజుల్లో గర్భ సంస్కారం యొక్క అవసరం ఇంకా ఎక్కువైంది ఎందుకో తెలుసుకుందాం. భారతదేశంలో గర్భ సంస్కారం జీవనంలో మొదటి సంస్కారం. గర్భాధాన సంస్కారం పదహారు ప్రధాన సంస్కారాలలో మొదటిది. దీనిని శాస్త్రాలు తల్లి యొక్క మొదటి సాధనగా పిలిచాయి. మనుస్మృతి, ఆయుర్వేదం మరియు గర్భోపనిషత్తుల్లో గర్భ సంస్కారం గురించి విస్తృత చర్చ లభిస్తుంది. అక్కడ కేవలం శరీరం గురించి మాత్రమే కాకుండా ఆత్మసిద్ధం గురించి కూడా చెప్పబడింది. తల్లి ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆమె కేవలం కళ్ళు మూసుకోదు, ఆమె తనలో పెరుగుతున్న ఆత్మతో సంబంధం ఏర్పరచుకుంటుంది. తల్లి ప్రార్థన చేసినప్పుడు ఆమె కేవలం దేవుడితో మాత్రమే కాకుండా తన గర్భంలోని విశ్వంతో సంభాషిస్తుంది. ఇదే కదా గర్భ సంస్కారం. ఏదో పోత సంప్రదాయం మాత్రమే కాదు, ఇది ఒక సంగమం. ఇక్కడ శాస్త్రం మరియు విశ్వాసం ఒక తల్లి లోపల ఒకే సమయంలో ప్రవహిస్తాయి. ఒక భవనం నిర్మించబడినప్పుడు దాని పునాది అత్యంత ముఖ్యమైనది. అదేవిధంగా తల్లి గర్భంలో ఒక శిశువు పెరుగుతున్నప్పుడు అతని పునాది తల్లి సంస్కారాలతో నిర్మితమవుతుంది. గర్భ సంస్కారం ఐదు విషయాలపై ఆధారపడి ఉంటుంది. రండి, వాటిని ఒక్కొక్కటిగా అనుభవిద్దాం. నంబర్ ఒకటి, తల్లి ఆలోచనలు. తల్లి ఏమి ఆలోచిస్తుందో అదే శిశువు ఆలోచనగా మారుతుంది. తల్లి భయపడితే శిశువు కూడా ఆ భయాన్ని తనలోకి తీసుకుంటాడు. మరియు తల్లి నవ్వితే ఆ నవ్వు అతని లోపల ఆత్మవిశ్వాసంగా పెరుగుతుంది. కాబట్టి ఉదయం లేచిన వెంటనే మీ చేతిని బొడ్డుపై ఉంచి మీ శిశువుతో మూడు విషయాలు చెప్పండి. నువ్వు శాంతంగా ఉన్నావు, నువ్వు బుద్ధిమంతుడివి, నువ్వు ప్రేమతో నిండి ఉన్నావు. ఇవే అతని మొదటి ఆలోచనలు. ఇవే అతని గుర్తింపును నిర్మిస్తాయి. నంబర్ రెండు, సంగీతం మరియు శబ్దం.
గర్భంలో శబ్దాల కంటే ధ్వని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వేణువు, ఓం మంత్రాలు ఇవన్నీ గర్భంలో కంపనాలను తెస్తాయి. కొన్ని రాగాలు, ఉదాహరణకు యమన్ లేదా భైరవి, శిశువు మెదడుకు చాలా శాంతిని ఇస్తాయి. మీరు కేవలం ఇలా చేయండి. రోజూ పది నిమిషాలు శాంతమైన సంగీతం వినండి లేదా ఏదైనా మధురమైన జ్వల్లపాట వినండి. మీరు కావాలనుకుంటే బీలిజ్నర్ యొక్క గర్భగీతాల జాబితా నుండి కూడా ఎంచుకోవచ్చు. నంబర్ మూడు, తల్లి మరియు శిశువు సంభాషణ. మీరు గర్భంతో మాట్లాడినప్పుడు అది కేవలం స్వరం కాదు, అది సంస్కారాలు. ప్రతి రాత్రి కేవలం రెండు నిమిషాలు కళ్ళు మూసుకుని శిశువుతో ఏదైనా చెప్పండి. నువ్వు నా వెలుగు, నువ్వు నా మనసు శాంతి, నీకు నేను పూర్తి ప్రేమ మరియు రక్షణ ఇస్తాను. దీనితో శిశువు మిమ్మల్ని కాదు, మీ హృదయాన్ని గుర్తించడం ప్రారంభిస్తాడు. నంబర్ నాలుగు, ఆహారం మరియు జీవనశైలి. తల్లి ఏమి తింటుందో అదే శిశువు శరీరంలో రూపొందుతుంది మరియు ఆమె ఏమి ఆలోచిస్తుందో అదే అతని మనసులో జారిపోతుంది. రోజును గోరువెచ్చని నీటితో మరియు గాయత్రీ మంత్రంతో ప్రారంభించండి. ఆహారం తాజాగా, సాత్వికంగా ఉండాలి. ఉదాహరణకు శతావరి, బాదం, తులసి, ఆవు నెయ్యి. మరియు వీలైనంత వరకు బయటి ప్యాకెట్ ఆహారాన్ని తీసుకోవద్దు. నంబర్ ఐదు, ధ్యానం మరియు శాంతి. తల్లి శాంతంగా ఉన్నప్పుడు శిశువు కూడా తనను తాను సురక్షితంగా భావిస్తాడు. ప్రతి ఉదయం ఐదు నిమిషాలు మీ శ్వాసపై దృష్టి పెట్టండి. ఒక మంత్రాన్ని పునరావృతం చేయండి. ఓం సర్వే భవంతు సుఖినః. ఇప్పుడు ఊహించండి, మీరు మీ గర్భంలో ఒక సున్నితమైన వెలుగును పంపుతున్నారు. అది మీ శిశువును శాంతి మరియు రక్షణతో కప్పేస్తుంది. మీరు ఈ ఐదు పనులను రోజూ కేవలం ఇరవై నిమిషాలు చేసినా మీరు మీ శిశువుకు కేవలం జన్మని ఇవ్వరు. మీరు అతన్ని ఒక అందమైన ఆత్మతో ఈ ప్రపంచంలోకి పంపుతారు. మనం ఫైవ్ జీ యుగంలోకి చేరుకున్నాం, కానీ శాంతి మరియు స్థిరత్వం ఎక్కడో వెనుకబడిపోయాయి. జీవనం వేగవంతమైంది, కానీ లోపల ఒక వింత ఖాళీ ఉంది. మరియు దీని లోతైన ప్రభావం ఈరోజు తల్లులపై పడుతోంది. ఈరోజు ఒక తల్లి యొక్క సత్యం ఏమిటి? ఎల్లప్పుడూ మొబైల్ స్క్రీన్ వైపు చూడటం, ఆఫీసు మరియు ఇంటి బాధ్యతల డబుల్ ఒత్తిడి, సంబంధాల సంక్లిష్టత మరియు మనసు అసురక్షితత్వ, నిద్ర పూర్తి కాదు. మరియు దీనికి తోడు గర్భస్రావం భయం, సిజేరియన్ భయం, ప్రసవ వేదన భయం. ఈ అన్ని విషయాలు శరీరాన్ని కాదు, నేరుగా గర్భంలో పెరుగుతున్న శిశువును ప్రభావితం చేస్తాయి. అందుకే మీకోసం కేవలం అలాంటి వీడియోలను తెస్తుంది, వాటిని చూడకుండా కేవలం వినేవి తీసుకుని వస్తుంది. తద్వారా మీ కళ్లకు విశ్రాంతి లభిస్తుంది మరియు మీ మనసు శాంతితో కలుస్తుంది. ఎందుకంటే మేము నమ్ముతాము, గర్భం గురించిన విషయాలు కళ్లతో కాదు, హృదయం మరియు చెవులతో వినబడతాయి. ఎందుకంటే శిశువు తల్లి యొక్క ప్రతి భావనను పూర్తిగా గ్రహిస్తాడు. అతనికి ఎటువంటి ఫిల్టర్ ఉండదు. తల్లి శాంతంగా ఉన్నప్పుడు శిశువు కూడా తనను తాను సురక్షితంగా భావిస్తాడు. తల్లి అస్వస్థతలో ఉన్నప్పుడు శిశువు కూడా ఆ అస్వస్థతను తనలోకి తీసుకుంటాడు. శాస్త్రం కూడా ఇదే చెప్తోంది. హార్వర్డ్ యొక్క అధ్యయనం ప్రకారం గర్భధారణ సమయంలో ఒత్తిడి శిశువులో ఆందోళన, తక్కువ రోగనిరోధక శక్తి మరియు భావోద్వేగ అసమతుల్యతకు కారణమవుతుంది.
WHO ప్రకారం ప్రతి ముగ్గురు గర్భవతి స్త్రీలలో ఒకరు ఏదో ఒక మానసిక ఒత్తిడిని అనుభవిస్తారు. ఇది శిశువు యొక్క నాడీ వ్యవస్థ అభివృద్ధిని ప్రభావితం చేస్తుంది. అందుకే ఈరోజు గర్భ సంస్కారం మరింత అవసరం. ఇది ఏదో సంప్రదాయం కాదు. ఈరోజు ఇది ఒక హీలింగ్ థెరపీ. తల్లికి మానసిక సమతుల్యతను ఇచ్చే మాధ్యమం, శిశువుకు భావోద్వేగ రక్షణను ఇచ్చే ప్రారంభం మరియు మొత్తం కుటుంబాన్ని మళ్లీ ఆధ్యాత్మికతతో బంధించే ఒక కొలికి. నిజమైన అనుభవాల గురించి మాట్లాడితే మన ఛానల్ మార్గదర్శకత్వంతో చాలామంది తల్లులు రోజూ రాత్రి ధ్యానం చేయటం ప్రారంభించారు మరియు కొన్ని వారాలలోనే నిద్ర మెరుగయ్యింది, మనసు శాంతమయ్యింది మరియు గర్భంలో శిశువు కదలికలు కూడా ఎక్కువ స్పష్టంగా అనుభవించబడ్డాయి. ఒక తల్లి ఇలా రాసింది, నేను సంగీతం వినడం మరియు శిశువుతో మాట్లాడటం ప్రారంభించినప్పటి నుండి నా శిశువు నాతో సంభాషిస్తున్నట్లు అనిపిస్తుంది. ఇదే సత్యం. మనం టెక్నాలజీతో ఎంతగా కలుస్తున్నామో అంతగా మన గర్భంతో డిస్కనెక్ట్ అవుతున్నాం. గర్భ సంస్కారం అనేది ఆ వంతెన. ఇది తల్లిని మళ్లీ తన గర్భంతో, తన మనసుతో మరియు ఆమె లోపల పెరుగుతున్న ఆ ఆత్మతో బంధిస్తుంది. ఈ కోర్సు యొక్క తదుపరి భాగంలో ఒక తల్లి జన్మకు ముందే తన శిశువు భవిష్యత్తు పునాదిని ఎలా నిర్మించగలదో తెలుసుకుందాం. ఒక రాజు తాజు ధరించడం ద్వారా రాజు కాదు, సంస్కారాల ద్వారా రాజు అవుతాడు. తల్లి కావటం కేవలం ఒక బాధ్యత కాదు, ఇది ఒక ఆశీర్వాదం. దీంట్లో సృష్టి యొక్క అత్యంత అందమైన శక్తి దాగి ఉంది. తల్లి తన గర్భంతో మాట్లాడినప్పుడు ఆమె కేవలం మాటలు మాట్లాడదు, ఆమె సంస్కారాలను పంపుతుంది. తల్లి శాంతంగా ఉన్నప్పుడు శిశువు దానిని రక్షణగా భావిస్తాడు. తల్లి ప్రార్థించినప్పుడు శిశువు దానిని దేవుడిగా భావిస్తాడు. మరియు తల్లి నవ్వినప్పుడు శిశువు దానిని భవంగా భావిస్తాడు. మీ గర్భం కేవలం శరీర భాగం కాదు, అది ఒక ప్రపంచం. దీంట్లో ఒక ఆత్మ పెరుగుతోంది. ఇది ఈ భవిష్యత్తును ఆకారం చేయబోతోంది. మీ ఆలోచనలు, మీ శబ్దం, మీ ఆహారం, మీ ప్రతి భావన ఆ ఆత్మపై ప్రభావం చూపుతున్నాయి. ప్రతి తల్లి లోపల ఒక దేవతి శక్తి, ఒక గురువు యొక్క పాత్ర మరియు ఒక సృష్టికర్త యొక్క చైతన్యం ఉంటుంది. గర్భంలో కేవలం ఒక శిశువు మాత్రమే పెరగడం లేదు, ఒక ఆలోచన పెరుగుతోంది. ఇది ఒకరోజు ఈ సమాజాన్ని, ఈ సంస్కృతిని మరియు ఈ ప్రపంచాన్ని మార్చగలదు. మీరు గర్భంలో కేవలం జీవనం నాకుండా ఒక పూర్తి భవిష్యత్తు పెరుగుతోందని అనుభవించగలిగితే నమ్మండి, మీరు కేవలం తల్లి కాదు, మీరు ఒక సాధన, మీరు ఒక శక్తి, మీరు సృష్టి యొక్క నిర్మాత. మా ఈ గర్భ సంస్కార సిరీస్ కేవలం సమాచారాన్ని ఇవ్వదు, ఇది ఆ భావనను ఇస్తుంది. ఏది మీ గర్భాన్ని ఒక ఆలయంగా మార్చగలదు, ఎక్కడ మీ కళ, మీ వెలుగు పెరుగుతోంది. ఇప్పుడు మీరు కామెంట్ చేయండి, నేను తల్లి కావటం అనే ఈ పవిత్రయాత్రలో చేరాను. తద్వారా మీరు ఎంత దూరం వచ్చారో మాకు తెలుస్తుంది. తదుపరి వీడియో చూడండి. ఎపిసోడ్ రెండు, గర్భధారణ తర్వాత మొదటి ఏడు రోజుల మానసిక సిద్ధం. తద్వారా మీకు తల్లి మరియు శిశువు మధ్య అనుభవించని మాటలు, సంగీతం మరియు సంస్కారాలు లభిస్తాయి. శిశువుకు జన్మనివ్వటం కేవలం ఒక ప్రక్రియ కాదు, అది మీ ఆత్మ యొక్క అత్యంత అందమైన సృష్టి. కాబట్టి రండి, కలిసి గర్భాన్ని గర్వంగా మార్చుదాం. ఓం.